హాయ్, హలో, నమస్తే. నేను మీ వాసుదేవన్. జనసేన నుంచి ఎంతమంది నుంచుంటారు? డెబ్బై మందా, అరవై మందా? పోనీ యాభై మంది అనుకుందాం. యాభై మందిలో మేము యాభై కోట్లు ఖర్చు పెడతామండి, మేము వంద కోట్లు ఖర్చు పెడతామండి, మేము రెండు వందల కోట్లు ఖర్చు పెడతామండి. మీ దగ్గర సొమ్ములు ఉన్నాయని కాదు మాస్టారు, మీ దగ్గర ఎంత దమ్ముంది అనేది పవన్ కళ్యాణ్ చూస్తారు. మీ దగ్గర వంద కోట్లు ఉంటే బిచ్చగాడికి పది పైసలు వితరణ చేయలేని మీ గుణం ఆయన ఆకట్టుకోదు. మీ దగ్గర ఉన్నది ఐదు కోట్లైనా పది కోట్లైనా ఎలక్షన్ ఖర్చుల వరకు మీరు చూసుకోగలిగి, మీరు పది మందిని సమన్వయం చేసుకొని పది మందికి అవసరమైన చోట ఎలక్షన్ ఖర్చుల కోసం నిమిత్తం మీరు ఎలక్షన్ కమిషన్ పర్మిట్ చేసిన మేరకు ఖర్చు పెట్టగలరు, వాళ్ళకే ఆయన టికెట్లు ఇస్తారు. ఇక్కడ ఏం రికమెండేషన్లు ఏం పనిచేయవు. మేము కాపు కులం ఫలానా సంఘం ప్రతినిధులు అంటే అక్కడ డోర్స్ ముందర ఆ కులం పేరు పెట్టుకుని వచ్చేవాళ్ళు అంటే డోర్స్ అక్కడ అక్కడ ఆపేస్తాయి మిమ్మల్ని. మనుషులు కూడా ఆపరు, డోర్సే ఆపేస్తాయి. ఆయన ఆఫీస్ డోర్స్ అంత నిక్కచ్చుకున్నాడు ఆయన. ఎవరిని స్పేర్ చేసే పరిస్థితులు లేడు. ఇదేదో నాదెండ్ల మనోహర్ గారి ద్వారా వెళ్తే సీట్ వస్తుంది, లేకపోతే ఇంకో తొట్టెంపూడి రాఘవయ్య గారి ద్వారా వెళ్తే సీట్ వస్తుంది. ఇప్పుడు ఆ సినిమా లేదు అక్కడ. అక్కడ ఆడుతున్నది ఒకటే సినిమా, కొణిదెల పవన్ కళ్యాణ్ గారి సినిమా, దాని పేరు జనసేన. సో మీరు టికెట్లు కావాలనుకుంటే నిజాయితీగా వెళ్ళండి. యాభై కోట్లు ఉన్నాయని బ్యాంకు బ్యాలెన్స్లు ఇట్లా చూపించే స్టేట్మెంట్లు, పది లక్షలు చెక్ ఇచ్చేస్తే మీకు టికెట్లు రావు. మీ బ్యాక్గ్రౌండ్ చెక్ ఉంటుంది అక్కడ. ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఇది మీకోసం కాదు, మిమ్మల్ని పంపిస్తున్న తెలుగుదేశం వాళ్ళ కోసం చెప్పాల్సి వస్తుంది. మిమ్మల్ని పంపించి మీ వాళ్ళ వాళ్ళ ఆటలు మీ ద్వారా సాగించాలనుకుంటున్నారు కదా, సాగించుకోవాలనుకుంటే తెలుగుదేశం వాళ్ళ కోసం చెప్పాల్సి వస్తుంది. సో ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చేస్తున్నారండి ఈరోజు తెలుగుదేశంలోకి. జలీల్ ఖాన్ కూడా వచ్చేస్తాడు, తెలుగుదేశం ఎక్స్ఎమ్మెల్యే వచ్చి, అది పోతిన గారి సీటు, జనసేన పోతిన మహేష్ ఆ సీటు. ఆయన ఎప్పటి నుంచో పని చేసుకుంటున్నాడు. ఇవాళ తెలుగుదేశం నుంచి జలీల్ ఖాన్ని పంపించడానికి అర్థమైంది, మహేష్ కన్నా ఆర్థికంగా బల సంపన్నుడు, ఒక యాభై కోట్లు వంద కోట్లు ఖర్చు పెడేస్తాడని. ఈ మెసేజ్ పంపించి తెలుగుదేశాన్ని నిర్వీర్యం చేసే ప్రయత్నం, తెలుగుదే సారీ ఈ మెసేజ్ పంపించి జనసేనని నిర్వీర్యం చేసే ప్రయత్నం తెలుగుదేశం చేస్తుంది కదా, ఇది కరెక్టా? మీరు పొత్తులో ఉన్నారు, పొత్తు ధర్మం అనేది ఒకటి ఉంటుంది. మీ అభ్యర్థుల్ని పక్క పార్టీలోకి పంపించి, పొత్తులో ఉన్న పార్టీలోకి పంపించి, ఆల్రెడీ అక్కడ కంటెస్ట్ చేయడానికి సిద్ధమై ఉన్న వాళ్ళ నైతిక స్థైర్యాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేస్తుంది చూస్తారా చేస్తున్నది చూస్తారా? కరెక్ట్ కాదు. తెలుగుదేశం అలా చేస్తుంది, చాలా చోట్ల చేస్తుంది. చాలామంది అప్రోచ్ అవుతున్నారు. పార్టీ కార్యాలయానికి వచ్చి వెళ్తున్న వాళ్ళ వివరాలు సేకరిస్తే నాకు తెలిసిన విషయం ఇది. జలీల్ ఖాన్ ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. ఆయన అందరికీ పరిచయస్తులు కాబట్టి, ఆయన ఎందుకంటే బీకామ్ ఫిజిక్స్ చదివారు కాబట్టి ఆయన పరిచయస్తులే కాబట్టి ఆయన విషయం ఉదాహరణ ఇక్కడ చెప్పాను. చాలామంది ఇలా ఉదాహరణలు చెప్పడానికి వీలైన వాళ్ళు చాలామంది వస్తున్నారు. జనసేనని గ్రాస్ రూట్ లెవెల్లో మొదలంటా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు చూసారా, అది కరెక్ట్ కాదు. పవన్ కళ్యాణ్ గారికి ఆ విషయం తెలియదని మీరు అనుకుంటున్నారు, అన్నీ తెలుసు. సీట్ ఫైనలైజేషన్ అప్పుడు చాలా మెటిక్యులస్గా ఆయన ప్రతిదీ జల్లెడ పడుతున్నారు. జల్లెడ తెలుసు కదా, ఇలా జల్లెడ పెడితే ఏదన్నా పిండి జల్లెడ పడినప్పుడు రాళ్ళు రప్పలు ఉంటే కింద జారిపోతాయి, అలా జల్లెడ పడుతున్నారు ఆయన. ఈ రాళ్ళు రప్పలు ఎవరంటే తెలుగుదేశం నుంచి ఇక్కడికి పారాషూట్లో వచ్చి పారాషూట్లో వచ్చి ఇక్కడ ల్యాండ్ అవుతున్నారు చూసారా, వాళ్ళు ఆ రాళ్ళు రప్పలు. సో ఇట్లాంటి దుష్ట పన్నాగాలు పన్నితే ఉంటుంది చూసారా, Telugu Desam has to pay huge price, చాలా భారీ మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది. సో అది వైసీపీ వాళ్ళు నేరుగా పోరాటం చేస్తుంటే పవన్ కళ్యాణ్ గారితో తెలుగుదేశం ఇలా ఈ డైల్యూట్ చేయటానికి, జనసేన డిఎన్ఏని విచ్ఛిన్నం చేయడానికి తెలుగుదేశం చేస్తున్న కుట్రలు ఇవి. ఎంతమందిని పంపిస్తారు అంటే డెబ్భై మంది, యాభై మంది, అరవై మంది. ఈయన సీట్లు అడిగారు కదా అని చెప్పేసి డెబ్బై చోట్ల మేము బలంగా ఉన్నాం కదా అని చెప్పేసి యాభై చోట్ల మీ మనుషుల్ని పంపిస్తే తీసుకోవడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడా? లేడు. ఆయన ఎవాల్యుయేషన్ వేరు, ఆయన ఎడ్యుకేషన్ వేరు, ఆయన విధానం వేరు. నిశ్చితంగా ఆయన ఒక్కడే కూర్చొని పరిశీలిస్తాడు. మా దగ్గర సొమ్ములు ఉన్నాయని చెప్పేసి బ్యాంక్ బ్యాలెన్స్లు అవన్నీ తీసుకుని వచ్చే మీ విధానం ఎవరికి తెలియంది కాదు. మీ స్కూల్ బేసిక్గా తెలుగుదేశం స్కూల్ అని ఆయనకు అర్థం కాదా? పదేళ్ళ నుంచి రాజకీయాల్లో ఉన్నాడు ప్రత్యక్షంగా జనసేన పెట్టుకొని. వాస్తవంగా పదిహేను ఏళ్ళు అవుతుంది, అంతకుముందు ఐదేళ్ళు ప్రజారాజ్యంలో ఉండి. సో పదిహేనేళ్ల కెరియర్లో ఆయన ఎంతమందిని చూసుంటాడు మీ బొట్టాళ్ళని? డబ్బులు ఒక్కటే క్రైటీరియా అయితే ఆయన రోజుకి మూడు షెడ్యూల్స్ చేసుకొని సినిమాలు చేసుకొని రో ఆ సినిమాకి అరవై కోట్లు డెబ్బై కోట్లు ఆయన తీసుకుని ఆయన సంపాదించుకోవచ్చు. డబ్బులు క్రైటీరియా కాదు. He wants to give something different to the people of Andhra Pradesh. ఇన్నాళ్ళు మీరు ఆ రెండు సామాజిక వర్గాల ముఖ్యమంత్రుల్ని చూశారు. ఈరోజు ఎనభై ఎనిమిది శాతం ఉన్న అట్టడుగు బడుగు బలహీన వర్గాల ప్రతినిధిగా ఎమర్జ్ అవుతున్న పవన్ కళ్యాణ్ని ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటుంటే ఆ రెండు సామాజిక వర్గాల వాళ్ళు ఈ రకమైన కుయుక్తులు పన్నుతూనే ఉంటారు, సహజం. పొలిటికల్గా వాళ్ళు రెండు పార్టీల్లోనూ ఉన్నారు. కేవలం ఒక పార్టీకి పన కమ్మవాళ్ళు అంటే తెలుగుదేశం, రెడ్లు అంటే వైఎస్ఆర్సీపీ అని కాదు, ఇద్దరూ రెండు పార్టీల్లోనూ ఉన్నారు. సో వాళ్ళు ఇతర కులాలు, నేను అగ్రవర్ణాలు అనే మాట ఇక్కడ వాడను, ఇతర కులాలు మాత్రమే ఉన్నాయి. కాన్స్టిట్యూషన్లో ఎక్కడ అగ్రవర్ణం అని రాయలా, ఇతర కులాలు, అదర్ క్యాష్, ఓసీలు అని మాత్రమే ఉంది. సో వాళ్ళందరూ కీ ప్రతినిధి ఈయన. ఎనభై ఎనిమిది శాతం ఉన్న వాళ్ళ వాళ్ళందరి తరఫున ఆయన పార్టీ నడుపుతున్నాడు. ఆయన పార్టీ నడిపేప్పుడు కేవలం తెలుగుదేశం పంపిస్తున్న కాపు నాయకులకే అక్కడ సీట్లు ఇవ్వటం అనేది సాధ్యం కాదు. అన్ని సామాజిక వర్గాల్ని కలుపుకుని పోతున్నాడు, కులాలను కలుపుకుని వెళ్ళే సిద్ధాంతం పోతు ముందరికెళ్తున్నాడు పవన్ కళ్యాణ్ గారు. సో ఆయన కొందరిని తెచ్చుకుంటాడు, అన్ని కులాల నుంచి రిప్రజెంటేషన్ తీసుకుంటాడు. అన్రిప్రజెంటెడ్ సెక్షన్స్ అందరికీ ఆయన టికెట్లు ఇవ్వబోతున్నాడు. For your kind information, Telugu Desam party పుట్టి నలభై ఏళ్ళు దాటింది. ఇంతవరకు ఒక నాయి బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన వారికి టికెట్ ఇవ్వాల, వేరే పవన్ కళ్యాణ్ ఇవ్వబోతున్నారు. రెల్లి కులస్తులకి ఎవరికైనా టికెట్లు ఇచ్చిందా తెలుగుదేశం? పవన్ కళ్యాణ్ ఇస్తారు. అంటే ప్రాపర్గా వాళ్ళని అకామిడేట్ చేయడానికి కావాల్సిన ప్లాట్ఫామ్స్ ఆయన ఐడెంటిఫై చేసుకుంటారు ముందర ఆయన శాసనసభలో ఎంటర్ అయిన తర్వాత. సో ఇట్లాంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఈ మానుకుంటే తెలుగుదేశం బెటర్. రెండో, Telugu Desam section of Telugu Desam leaders, నేను I'm very particular, section of not all, ఉన్న వంద మందిలో ఇలాంటి వాళ్ళు నేను చెప్పేవాళ్ళు పదిహేను ఇరవై మంది ఉంటారు, ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్. ప్రత్యేకంగా వీళ్ళు రెండు గోదావరి జిల్లాలు, గుంటూరు, కృష్ణా, ప్రకాశం జిల్లాలు, వాళ్ళ వాళ్ళ స్టైల్ కూడా, వాళ్ళ ఆహార్యం కూడా ఎలా ఉంటుందంటే మడత నలగని ఖద్దరు చొక్కా, కొంచెం వైట్ కొంచెం ఎల్లోయిష్గా ఉంటుంది, నల్లటి Ray-Ban glasses, rimless Ray-Ban glasses, ఉంటే గిరిజాల జుట్టు, లేకపోతే బట్టతల, నోట్లో ట్రిపుల్ ఫైవా లేకపోతే లేటెస్ట్ సిగరెట్టా ఏదో ఒకటి. ఆ రింగులు మాత్రం దాంట్లోంచి చాలా విలాసంగా వదులుతారు. ప్రేమనగర్లో అక్కినేని నాగేశ్వరరావు గారు వదిలినట్టు ఆ సిగరెట్ పొగలు వదులుతుంటారు. వాళ్ళు ఇలా విలాసంగా కుర్చీలో వెనక్కి వాలి, సోఫాలో వెనక్కి వాలి వాళ్ళు చేసే ప్రచారం ఏంటంటే, ఆయన పేరుకే పవర్ స్టార్, ఆయన దగ్గర కనీసం నెత్తి మీద రూపాయి పెడితే పావలా ఖరీదు చేయని బ్యాచ్ అంతా ఉంటారు. వాళ్ళ నుంచోబెట్టి ఆయన ఎన్నికల్లో నిలవ గెలవాలని చూస్తున్నాడు, అది సాధ్యమయ్యే పనే పనే అని చెప్పేసి మళ్ళీ ఒక లాంగ్ పఫ్ ఒకటి తీసుకొని రింగులు రింగులుగా వదులుతూ ఆ సిగరెట్ నుసి ఉంటుంది చూసారా, దాన్ని చాలా క్లాసిక్గా అనమాట ఇలా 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 కొట్టి కిందకి ఆ నుసి వదిలి విలాసంగా ఎటకారం ఆడతారనమాట. పవన్ కళ్యాణ్ గారి క్యాండిడేట్స్కి డబ్బులు లేవు, తెలుగుదేశం క్యాండిడేట్స్ దగ్గరే డబ్బులు ఉంటాయి. అయ్యా మీ దగ్గర డబ్బులే ఉంటాయి, ఇలా భిక్షాపాత్ర పెట్టుకొని పార్లమెంట్ క్యాండిడేట్కి ఇంత, అసెంబ్లీ క్యాండిడేట్కి ఇంత అని చెప్పేసి డిపాజిట్ ఎందుకు అడుగుతున్నారు?
పక్కన వాళ్ళ ఇంట్లో పొయ్యిలో మంటలు వస్తున్నాయని ఎటకారాలు ఆడే ముందు మీ ఇల్లు తగలబడుతుంది, అది చూసుకోండి తెలుగుదేశం వారు. పవన్ కళ్యాణ్ మీతో పొత్తులో వస్తున్నందుకు, పొత్తు ధర్మంలో ఆయన సహనంతో వ్యవహరిస్తున్నందుకు మీరు వీలైతే కృ కృతజ్ఞతతో ఉండండి, గ్రాటిట్యూడ్ ఎక్స్ప్రెస్ చేయండి, అదర్వైజ్ గమ్మునుండండి. పొత్తులో సీట్లు ఇవాళ కాబట్టి రేపైనా వస్తాయి, అనౌన్స్ చేస్తారు. వారి మానాన వారిని పని చేసుకొనియండి, చేసుకొనిచ్చి రేపొద్దున క్యాబినెట్లోకి వాళ్ళని రానియండి, హుందాగా రానియండి, పవర్ షేరింగ్లో ఆయన ముఖ్యమంత్రిని కానియండి. మీ సంగతి తేలుస్తాడు. మీ సంగతి అంటే అందరు తెలుగుదేశం అని కాదు, ఈ ఫిఫ్టీన్ ట్వంటీ పర్సెంట్ ఉండే ఈ మెరమెచ్చు నాయకుల సంగతిని గుచ్చి గుచ్చి తేలుస్తాడు. సో తొందరపడద్దు, కొంచెం ఈ ఎన్నిక గెలవటం ముఖ్యం అనే కాన్సెప్ట్ మీద ఆయన వహిస్తున్న మౌనాన్ని చేతకానితనంగా తీసుకోవద్దు. పైసలు మీ కాడ ఉంటే ఆ ఖద్దరు చొక్కాలు, రిమ్లెస్ గ్లాసెస్ వేసుకొని ఎక్కడ వీలుంటే అక్కడ ఖరీదైన విలాసవంతమైన సోఫాల్లో కూర్చొని రింగు రింగులుగా పొగలు వదులుతూ మీరు సిగరెట్లు ఎంజాయ్ చేయండి. కానీ మీ స్మోక్ తోటి జనసేనని పొల్యూట్ చేసే ప్రయత్నం అయితే చేయమాకండి.